రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సుభాష్ గారు, మంత్రివర్యులు సుభాష్ గారు, మాజీ మంత్రివర్యులు ఆసన శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు, ఆదిరెడ్డి వాసు గారు, అప్పారావు గారు, రామారావు గారు, అదే గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరం గురుమూర్తి గారు, రాజశేఖర్ గారు, శ్రీనివాస్ గారు, ఈనాటి శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్గా కుడిపూడి సత్యబాబు గారు నియమించిన సందర్భంలో ఈ బహిరంగ సభకు విచ్చేసినటువంటి మీ అందరకు పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో శెట్టి బలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ 5 కార్పొరేషన్లకి త్వరలో మిగతా వాళ్ళకి వేస్తారు. ఇప్పటికి కుడిపూడి సత్యబాబు గారిని శెట్టి బలిజ కార్పొరేషన్కి, గౌడ కార్పొరేషన్ వీరం గురుమూర్తి గారిని నియమించడం జరిగింది. ఫండ్స్ కూడా అలాట్ చేస్తామనేది చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకురావడం కూడా జరిగింది. అదేవిధంగా మన కమ్యూనిటీకి ఈ ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 10% ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా మన చెట్టు మీద నుంచి పడిన వాళ్ళకి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వటం కూడా జరుగుతుందనేది మీ అందరికీ తెలియజేస్తూ, టాడీ ఏ విధంగా ఉందో అది రెంటల్ కూడా తీసేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అనేది మీ అందరికీ తెలియజేస్తూ, కుడిపూడి సత్యబాబు గారు ఏదైతే ఈ కార్యక్రమంలో ఎన్నో ప్రభుత్వం రాకముందు ఆయన అనేకమైన కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా భీమవరంలోను, అమలాపురంలోను, అదేవిధంగా రామచంద్రాపురంలోను, రాజమండ్రిలోను పెట్టినటువంటి మీటింగ్లే ఆయన నిదర్శనం అనేది మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Jayaprakash.